Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe milk పౌడర్తో బర్ఫీ. ఈ బర్ఫీని ఎటువంటి పాకంతో పని లేకుండా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేస్తారు. మరింకెందుకు ఆలస్యం, కాస్త మిల్క్ పౌడర్తో కమ్మని బర్ఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్, హాఫ్ కప్పు వరకు చక్కెరను కొలిచి తీసుకోండి. కొలతలన్నీ ఇదే బౌల్తో తీసుకుంటే మిల్క్ పౌడర్ బర్ఫీ పర్ఫెక్ట్గా వస్తుంది. స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు పాలు, ముందుగా కొలిచి తీసుకున్న మిల్క్ పౌడర్, చక్కెరను వేసి చక్కెర పాలపొడి కలిసేలా బాగా కలపండి. పాలల్లో ఉండలు లేకుండా పాలపొడి చక్కెర చక్కగా కలిసిన తర్వాత పాలపొడి మిశ్రమం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. మిశ్రమం కాస్త దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి కలిసేలా బాగా కలపండి. నెయ్యి చక్కగా కలిసిపోయిన తర్వాత మరొక స్పూన్ నెయ్యిని వేసి మిశ్రమాన్నంతా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. ఈ బర్ఫీకి ఎటువంటి పాకము అవసరం లేదు. చక్కెర కరిగి మిశ్రమం మొత్తం కాస్త దగ్గర పడితే సరిపోతుంది. మిశ్రమం దగ్గర పడింది అని తెలుసుకోవడానికి మనం స్పూన్తో మిశ్రమాన్ని కలిపేటప్పుడు బౌల్ అడుగు భాగం కనిపిస్తూ ఉంటుంది. ఇలా కనిపిస్తే మిశ్రమం దగ్గరగా అయినట్టు. మిశ్రమం దగ్గర పడగానే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి మరొకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని వేయడం కోసం ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకొని అందులో పావు టీ స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి మొత్తం బౌల్ అంతా స్ప్రెడ్ చేయండి. నెయ్యి మొత్తం బౌల్కి అప్లై చేసుకున్న తర్వాత రెడీ అయిన మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని బౌల్లో వేసేయండి. బౌల్లో వేసిన మిశ్రమాన్ని స్పూన్కి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని బౌల్లో వేసుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని బౌల్ అంతా స్ప్రెడ్ చేయండి. సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్, పిస్తా, కాజుని వేసుకొని స్వీట్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మిల్క్ పౌడర్ బర్ఫీ పూర్తిగా చల్లారిన తర్వాత స్వీట్ పై సిల్వర్ ర్యాప్తో గార్నిష్ చేసుకోండి. సిల్వర్ ర్యాప్ మీ దగ్గర లేనట్టయితే స్కిప్ చేసేయండి. అంతే, మిల్క్ పౌడర్ బర్ఫీ రెడీ. ఇలా రెడీ అయిన బౌల్ అంచుల చుట్టూ చాకుతో కట్స్ పెట్టుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి.
స్వీట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్వీట్ బౌల్ నుంచి ఈజీగా వచ్చేయడం కోసం బౌల్లో కాస్త హీట్ వాటర్ని పోసి స్వీట్ని ప్రిపేర్ చేసుకున్న బౌల్ని హీట్ వాటర్లో పెట్టండి. ఇలా పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయడం ద్వారా బౌల్కి అప్లై చేసిన నెయ్యి కరిగి స్వీట్ ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ బర్ఫీని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ ఇంట్లో అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఈజీగా తక్కువ టైంలో పాకం లేకుండా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిల్క్ బర్ఫీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.